ప్రియమైన దేవుని బిడ్డ, ఆత్మలో నిన్ను నీవే ప్రిపేర్ చేసుకోవాలి, కానీ వేరే వాళ్ళతో నువ్వు డిపెండ్ అవ్వడానికి వీల్లేదు. నీ లైఫ్ను నువ్వే ప్రిపేర్ చేసుకోవాలి. వచ్చింది నువ్వు సింగిల్గా, వెళ్ళాల్సింది నువ్వు. హల్లెలూయా. సింగిల్ గానే వచ్చావు, సింగిల్ గానే వెళ్ళాలి. నువ్వేం చేయాలా? నిన్ను నీవు సింగిల్ గా ప్రిపేర్ చేసుకోవాలా. అటాచ్మెంట్స్ కాదు, దేవుని సన్నిధిలో ప్రిపరేషన్ వెరీ ఇంపార్టెంట్. వేరుల మీద డిపెండెన్స్ కాదు. వాళ్ళు నాకు ప్రార్థన చేస్తారు, వీళ్ళు నాకు ప్రార్థన చేస్తారు, వీళ్ళు నా కోసం ఉపవాసం ఉంటారు, వాళ్ళ ప్రార్థన సూపర్. వాళ్ళు నీకు ఒక విషయంలో నీకు అడ్వైజ్ ఇస్తారేమో, ఒక విషయంలో కొన్ని విషయాలలో సహాయం చేస్తారేమో, కొన్ని విషయాల్లో నేను ఏం ప్రార్థన చేయను, మా ఇంట్లో ప్రార్థన చేస్తాను. మా మమ్మీ చాలా ప్రేయర్ఫుల్ అన్నారు, ఆమె ప్రార్థన చేస్తుంది, నేను పడుకుంటా. నా భార్య ప్రార్థన చేస్తుంది, మా భార్య చాలా ప్రేయర్ఫుల్ బ్రదర్, మా ఆయన చాలా ప్రార్థన పరుడు, నేను ప్రార్థన చేయకపోయినా పర్వాలేదు. మా పిల్లలందరూ చేస్తారు, మాకెందుకన్నా ప్రార్థన, మా వయసు అయిపోయింది, ఏదో నడుస్తుంది. నో, ఎవరిది వాళ్ళే, ఎవరి ప్రిపరేషన్ వాళ్ళదే, ఎవరి సిద్ధపాటు వాళ్ళదే. యేసు నామములో దేవుడు నిన్ను పర్సనల్ గా ఆయనను క్యారీ చేసేవానిగా నిన్ను సిద్ధపరచును గాక.